అండి అందరికీ. ఈరోజు అయితే నేను ఈ జాంకాయల కోసం ఏం పాటలు పడ్డానో మీరు చూసేయండి. ఇవన్నీ అయితే మా తాతయ్య ఊర్లో పక్కింటి అన్నయ్య, పేరు కార్తిక్. ఇగోండి, ఇదైతే మా జామ చెట్టు. దీనికైతే చాలా జామకాయలు ఉన్నాయి. నేనైతే ఆ కుర్చీరెక్కైతే తెంపుతున్నాను. ఇక్కడ మా ఇక్కడ ఈ అన్నీ అయితే మన మా నాన్నగారు జామకాయలు ఇసురుతుంటే అన్నీ అయితే పడుతున్నాడు. నేనైతే చూస్తున్నాను. చూడండి, ఇవైతే ఈ జామకాయలని చాలా ఉడతలు పిచ్చుకలు చాలా తినేస్తున్నాయి. ఇంకా నాకు కూడా ఒకటి దొరికిందని నేను కూడా తెంపడం స్టార్ట్ చేశాను. ఆగండి, మీకు చూపిస్తాను. అగోండి, నాకు ఈ జామకాయ అయితే దొరికింది. నేనైతే పట్టినట్టు రియాక్షన్ ఇచ్చాను. ఇంకా ఈ జామకాయలు ఈ జామకాయ చెట్లు మీకే మీరెంతమంది వేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా జామకాయలు అయితే తెంపేసాం. ఇప్పుడు తినడానికైతే దిగుతున్నాను నేను. ఈ అన్య చూడండి, ఇక్కడ నేనైతే చెట్టు ఎక్కాను, నాకు ఏవైనా దొరుకుతాయేమో అని, కానీ ఏమీ దొరకలేదు. అవి చాలా పైకి ఉన్నాయి. ఇంకా నేనైతే చెట్టు దిగిపోయాను. చూడండి, మా నాన్నగారు అయితే అంత పైకెక్కి పైకెక్కి ఇసిరారు, కానీ నేను పట్టలేదు. యూట్యూబ్లో చూస్తాను కదా అలాగా. చూడండి, జామకాయ భలే ఉంది కదా. ఇప్పుడు మా అన్నీ పడతారు చూడండి, ఎంత నీట్గా పట్టాడో. ఇది కూడా బాగుంది కదా జామకాయ. ఇప్పుడు మనమైతే ఈ జామకాయని కోసుకొని తిందాము,
జామకాయ టేస్ట్ చేద్దామని అందరికీ చూస్తాను కదా.
టేస్ట్ చేద్దాము జామకాయని.
అక్కడైతే రెండు రకాల చెట్లు ఉన్నాయి.
అక్కడైతే రెండు రకాల చెట్లు ఉన్నాయి. ఇప్పుడైతే మేము జామ పళ్ళు కూడా దొరికాయి మాకు, కానీ నేను జామకాయ తింటాను. Thank you for watching.